5 సంవత్సరాల క్రితం వివేకానంద రెడ్డి గారిని దారుణంగా ఘోరాతి ఘోరంగా చంపేస్తే ఈ రోజుటి వరకు కూడా హత్య చేసిన వాళ్ళు, చేపించిన వాళ్ళు హాయిగా బయట తిరుగుతున్నారు. కేసు ఒక్క అడుగు కూడా ముందుకు పడలేదు. కనీసం అవినాష్ రెడ్డి అనేవాడు, హత్య చేయించిన వాడు కనీసం ఒక్క రోజు కూడా జైలుకు వెళ్ళలేదు. ఎందుకని? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారాన్ని వాడుకొని ఈ హంతకులను కాపాడుతున్నాడు కాబట్టి. ఆధారాలున్నాయి, ఆధారాలున్నాయి, సాక్ష్యాలున్నాయి, వాంగ్మూలాలున్నాయి. గూగుల్ మ్యాప్స్ చెప్తుంది హత్య చేసిన వాళ్ళకి అవినాష్ రెడ్డి వాళ్ళ ఇంటి దగ్గరే సంబంధం కనిపిస్తుంది. ఫోన్ కాల్స్ రికార్డ్స్ చెప్తున్నాయి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకున్నారు అన్న సాక్ష్యాలున్నాయి. ఆఖరికి సిబిఐ కూడా అదే విషయం చెప్తుంది. ఎంతమంది వాగ్మూలాలు ఇచ్చారు, అయినా కూడా ఈ రోజుటి వరకు కూడా కేసు ఒక్క అడుగు కూడా ముందుకు కదలలేదు. 5 సంవత్సరాలు అయిపోయింది వివేకానంద రెడ్డి గారిని గొడ్డలితో నరికి ఘోరంగా హత్య చేసి.